B B R T V న్యూస్కు స్వాగతం. నేను మీ హనుమంతరావు.
anakapalli ని అభివృద్ధి బాటలో నడిపిస్తాడు సీఎం రమేష్ అని చెప్పి anakapalli bjp శ్రేణులు, ప్రజలు బలంగా నమ్ముతున్నట్లుగా తెలియజేశారు. BBR TV వారిని పలకరించగా anakapalli లో సీఎం రమేష్ తప్పకుండా విజయం సాధిస్తారని, ఎంపీగా సీఎం రమేషే కరెక్ట్ అయిన అభ్యర్థి అని, anakapalli ని ఆయన అన్ని విధాల అభివృద్ధి చేస్తారని మేము గట్టిగా నమ్ముతున్నట్టుగా వాళ్ళు తెలియజేశారు. వారి మాటల్లోనే విందాం.
అంటే మహిళల నుంచి నరేంద్ర మోడీ గారి మీద మీ యొక్క అభిప్రాయం ఏంటి?
నరేంద్ర మోడీ గారి మీద మహిళల నుంచి మంచి అభిప్రాయం ఉంది. ఎందుకు చెప్తున్నానంటే నేను ఆయన నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగులో స్టార్ట్ అయ్యిందండి. సెకండ్ విన్నింగ్ రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది. మనం అవేళ నుంచి ఈ వేళ వరకు చూస్తే ఎక్కడైనా అల్లర్లు జరిగాయి, ఇంకొకటి జరిగింది, ఇంకొకటి జరిగింది అనే విషయాన్ని మనం చూడలేదు. మహిళలకు అంతకంటే ఏం కావాలండి? మహిళలకి సెక్యూరిటీ నరేంద్ర మోడీ గారి ద్వారా వస్తుంది. రెండు, ఇంకొకటి ఈరోజు రమేష్ గారిని ఇక్కడ ఎంపీగా తీసుకురావడం అనేది ఒక రకంగా anakapalli ప్రజలు మేమంతా చేసుకున్న ఒక అదృష్టం. ఎందుకు నేను ఇలా చెప్తున్నానంటే వాస్ట్ నాలెడ్జ్ ఇండస్ట్రియల్ మీద కానీ లేకపోతే లాంగ్వేజెస్ మీద కానీ ప్రతి దాని మీద వాస్ట్ నాలెడ్జ్ ఉన్న ఒక ఎంపీగా ఉన్న వ్యక్తిని మనం ఇక్కడ ఎంపీగా తీసుకొని వచ్చి గెలిపిస్తే మనకు కావాల్సిన అభివృద్ధి ఏంటనేది ఆయన చేసి చూపిస్తారు. We are very confident అండి. ఆయన ఖచ్చితంగా మాకు అభివృద్ధి చేయగలరు, చేసి చూపించగలరు అనే ఒక నమ్మకం మాకైతే ఉంది. మేమందరమీ చాలా హానరబుల్గా వాలంటీర్గా వచ్చి ఆయన గెలిపించుకుంటాము. ఇది మేము చెప్తున్న విషయం.
ధన్యవాదాలు. స్థానికుడు స్థానికేతరుడు అనేటటువంటి ఒక వాదన తీసుకొస్తున్నారు. అయితే అతను చేసినటువంటి వాదనలో ఎంతవరకు మీరు ఏకీభవిస్తున్నారు?
ప్రజాస్వామ్యంలో శాసనసభ్యుడు స్థానికంగా ఉండాలి, శాసనసభ్యుడు స్థానికంగా ఉండాలి, పార్లమెంటు సభ్యుడు పలుకుబడి కలిగినటువంటి మనిషి ఉండాలి. ఎందుకంటే కేంద్రం నుంచి నిధులు తేవాలంటే పలుకుబడి ముఖ్యం. పలుకుబడి ఉండి ఢిల్లీలో అటువంటి పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తి సీఎం రమేష్ గారు. ఆయన నేరుగా ప్రధానమంత్రితోటి, అమిత్ షా తోటి, అందరితోటి కూడా మాట్లాడి నేరుగా anakapalli, వెనకబడిన anakapalli కి అధికమైనటువంటి నిధులు తెచ్చి ఇక్కడ ఇండస్ట్రీస్ కానీ, లేకపోతే ఉపాధి అవకాశాలు కానీ, యువతకి ఉద్యోగ అవకాశాలు కానీ రావడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసుకునే సత్తా ఉందని సీఎం రమేష్ అంటే బ్రాండ్ ఇమేజ్. సీఎం రమేష్ అంటే భారతదేశంలో తెలియని వాడు ఉండడు. అంచేతన ఆయన రావడమే రావడమే గ్రామాల్లో యువతకి, మహిళలకి అసలు సీఎం రమేష్ చూడాలనేటువంటి ఒక రకమైనటువంటి ఒక బ్రాండ్ ఇమేజ్ పల్లెలకి వెళ్ళిపోయింది, ఇంటింటికి వెళ్ళిపోయింది. కాబట్టి ఈవేళ ఆయన నామినేషన్ కూడా వేలాది మంది స్వచ్ఛందంగా వచ్చేటువంటి సందర్భం. ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతో కమలం గుర్తు మీద ఓటేసి ఆయన ఈవేళ ఆంధ్ర రాష్ట్రంలోనే పోటీ చేస్తున్నటువంటి పార్లమెంట్ సభ్యులు అందరికన్నా అత్యధిక మెజార్టీ anakapalli లో పార్లమెంట్ సభ్యుడిగా వస్తుంది. అదేవిధంగా ఆయన రాక వల్ల, ఆయన తాలూకు ఫ్లో వల్ల ఏడు శాసనసభ సభ్యులు కూడా ఒక ఇమేజ్ పెరిగింది. వాళ్ళకు కూడా గెలుపుకి అవకాశాలు ఎక్కువ. సీఎం రమేష్ గారు కూడా తోడయ్యారు కాబట్టి ఈ anakapalli పార్లమెంటరీ కాన్స్టిట్యూన్సీ ఉన్నటువంటి ఏడు శాసనసభ స్థానాల్లో పోటీ చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ పార్టీ నుంచి janasena అభ్యర్థులు కానీ, తెలుగుదేశం అభ్యర్థులు కానీ ఖచ్చితంగా ఈ రమేష్ గారు కూడా అధిక మెజార్టీ గెలుస్తారు. కేంద్రంలో మోడీ గారు ప్రధానమంత్రిగా, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా వస్తే మళ్ళీ ఈ జరిగినటువంటి అన్యాయాలన్నిటి కూడా మూతపడుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇక్కడ స్థానిక స్థానికేతడు అంటే అసలు ఎప్పుడో ముప్పై ఏళ్ల కిందటే ఇక్కడ స్థానికేతడు గంటా శ్రీనివాసరావు ఎంపీ చేశాడు. అవంతి శ్రీనివాసరావు ఇక్కడ స్థాని స్థానికుడు కాదు. అసలు ఇప్పుడు చాలామంది ఇక్కడ స్థానికేతరులే ఇక్కడ పార్లమెంట్ సభ్యులుగా చేశారు. పార్లమెంట్ సభ్యుడికి సత్తా ఉన్నవాడు, ఢిల్లీలో పలుకుబడి ఉన్నవాళ్ళు ఉంటేనే ప్రాంతం బాగుపడుతుంది. కాబట్టి అది ఈ ప్రాంత ప్రజలకు తెలుసు. ఎవరో చెప్పేస్తే నమ్మేసే పరిస్థితిలో ఈ ప్రజలైతే లేరు.
ఏ విధంగా జరుగుతున్నది? జనాలు స్వచ్ఛందంగా ఎక్కడి ఏ ఏ గ్రామాల నుంచి వస్తున్నారు సార్?
మాకు ఏడు అసెంబ్లీ నుంచి పెద్ద ఎత్తున జన సమీకరణ జరిగింది. వాళ్ళే స్వచ్ఛందంగా బయలుదేరి సీఎం రమేష్ గారు, రాజ్నాథ్ సింగ్ గారిని చూడాలనే ఉద్దేశం చెప్పిన భారీ ఎత్తున జనం వస్తున్నారు. రమారమి ఒక యాభై వేలు పై దాటే జనం అందరూ కూడా వస్తున్నారు. కాబట్టి ఇక్కడ anakapalli అభివృద్ధి అవ్వాలంటే సీఎం రమేష్ గారు నెగ్గాలి. ఆయన నెగ్గితే anakapalli అభివృద్ధి అవుతుంది. ప్రధానమంత్రి గారితో, రాజ్నాథ్ సింగ్ గారితో మంచి అనుబంధం ఉంది కాబట్టి ఆయనకి ఈవేళ నామినేషన్కి రాజ్నాథ్ సింగ్ గారు వస్తున్నారు. అలాగే ఇంకా ప్రముఖులందరూ కూడా anakapalli వస్తారు. anakapalli లో అభివృద్ధి అంటే సీఎం రమేష్ అని చూపించారనేసి మా ప్రజలందరికీ నమ్మకం.